జై శ్రీరామ. బుద్ధుడు చెప్పిన జ్ఞానోదయము. బుద్ధుడు సకల భోగాలు వదిలి, రాజ్యము వదిలి బీహారులో బుద్ధగయ వద్ద రావి చెట్టు క్రింద జ్ఞానోదయము పొందాడు. ఒకనాడు బుద్ధుడిని పెంచిన పినతల్లి గౌతమి, నాయనా, నాకు కూడా దీక్ష ఇప్పించు అని అడిగింది. బుద్ధుడు పినతల్లికి దీక్ష ఇచ్చాడు. మొట్టమొదట దీక్ష తీసుకున్న సాక్షాత్తు బుద్ధ భగవానుని తల్లి గౌతమి. గౌతమ బుద్ధుడు ఉన్న గ్రామములో కిసా గౌతమి అనే ఇల్లాలు ఉంది. ఆమె బిడ్డ మరణించాడు. ఆమె దుఃఖాన్ని చూచి ఒకరు ఇలా అన్నారు, గౌతమ బుద్ధుడు మాత్రమే నీ శోకాన్ని తీర్చగలడు అని చెప్పెను. ఆమె వెంటనే చనిపోయిన బిడ్డను తీసుకొని గౌతముడు దగ్గరకు ఏడుస్తూ వెళ్ళి బిడ్డ మరణవార్త చెప్పి బ్రతికించమని పాదాలపై పడి వేడుకొన్నది. గౌతముడు ఆమెతో, నీవన్నట్లే బ్రతికిస్తాను, కానీ నీ బిడ్డను బ్రతికించాలంటే ఆవాలతో మంత్రించాలి. మరి ఆ ఆవాలు ఎప్పుడు ఎలాంటి బాధలు శోకాలు లేని ఇంటి నుండి తేవాలి. వెళ్ళి అలాంటి ఆవాలు గుప్పెడు పట్టుకురా అని చెప్పెను. వెంటనే ఆ తల్లి రోదనతో అన్ని ఇళ్ళు తిరిగింది. బాధలు లేని ఇల్లు ఆమెకు ఒక్కటి దొరకలేదు. తనకంటే ఎంతో ఎక్కువ బాధలు ఉన్నవాళ్లే ప్రజలంతా అని తెలుసుకొని తిరిగి గౌతముడి దగ్గరకు వచ్చింది. ఏమి తల్లి, ఆవాలు తెచ్చేవా అని అడిగెను బుద్ధుడు. స్వామి, నా అజ్ఞానాన్ని తొలగించారు. నాకంటే ఎంతో భరింపరాని దుఃఖముతో ఉన్నవాళ్ళు ఎందరో ఉన్నారు. వారి బాధల కంటే నా పుత్రశోకము చాలా తక్కువ అని చెప్పి నా బిడ్డకు అంత్యక్రియలు జరపాలి, సెలవీయండి అని బిడ్డను తీసుకొని వెళ్ళిపోయింది. జై శ్రీరామ.